హలో ఫ్రెండ్స్, ఇది చెన్నై స్టైలు సేమియా స్వీటు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా బాగుంటుంది పిల్లలకి. ముందుగా అయితే సేమియా అంతా రాగి సేమియా అన్ని ప్యాకెట్లు తీసుకొని ఈ విధంగా అయితే ఒక దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడైతే మనం హాట్ వాటర్లో వేసుకోవాలి. ఈ చెన్నై వాళ్ళు ఏం చేస్తారంటే ఈ హాట్ వాటర్ ఇలా వెయ్యరు, ఆ గిన్నెలో కొంచెం చల్లనీళ్ళు కలిపి ఇట్లా ఇట్లా కలిపారనుకో, అది కలిపినప్పుడు ఇక్కడ కొంచెం వేడవుతుంది. ఆ వేడైన దాన్ని కుక్కర్లో పెట్టి ఉడికిస్తారు. నేనైతే అలా చేయలేదు, నాకు బాగోలేక. నేనైతే వేడి నీళ్ళు కాగబెట్టి వేడి నీళ్ళల్లో వేసాను, సింపుల్గా అవుతుందని. సింపుల్గా కావాలంటే ఈ పనే చేయాలండి. ఇంక ఇప్పుడైతే వేడి నీళ్ళల్లో వేసుకొని కొంచెం ఉప్పేసి కొద్దిగా అట్లా ఉడికిన తర్వాత ఒక టూ మినిట్సే, ఇది తొందరగా ఉడికిపోతాయి సేమియా, ఎక్కువసేపు వద్దు, టూ మినిట్స్ ఉండగానే తీసేయాలి. ఇంకా తీసి ఈ విధంగా అయితే ఒక గిన్నెలో వడకట్టుకోవాలి. వాళ్ళు ఏంటంటే కుక్కర్లో పెట్టుకుంటారు, ఇడ్లీ కుక్కరు, ఇడ్లీ పాత్రలో. నేనైతే ఇంక ఈ విధంగా పెట్టి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాను కొంచెం ఆయిల్ పూసి. ఈ పనే చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు చాలా హెల్తీ ఫుడ్, పెద్దలకైనా పిల్లలకైనా మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ పనిచేస్తుంది, ఒంటికి బలాన్ని ఇస్తుంది ఎవరికైనా సరే. మనం రాగి సంగటి తింటాం కదా, అలానే ఇది కూడా రాగి జావా పొద్దున్నే తాగుతాం కదా, ఇలానే సేమియా కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టాను. ఇది ఆరి దీనికి పచ్చి కొబ్బరి మనం ఈ విధంగా అయితే పొడిలాగా పట్టుకోవాలండి. పచ్చి కొబ్బరి పొడి, షుగర్ వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను కచ్చా పచ్చిగా. ఫస్ట్ ఒక రౌండ్ తిప్పిన తర్వాత ఇప్పుడు యాలకులు వేసుకోవాలి. ఇందులో యాలకులు కూడా మనం తగినన్ని వేసుకొని ఈ విధంగా పట్టుకొని ఇప్పుడు ఇది షుగరు దీని మీద వేసుకొని కలుపుకోవాలి. పిల్లలకి వేసి పెట్టేటప్పుడు నెయ్యి కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇంకా మా బావ నేను ఇద్దరం కలుపుతూ ఉన్నాము. చాలా సింపుల్గా అయిపోయిందండి ఈ పని అయితే. ఈ తమిళ వాళ్ళు ఏంటంటే కుక్కర్లో పెట్టేసి తీసి తర్వాత కలుపుకుంటారు, అదేందో మన మురుకులు లెక్క, అది కూడా కలిపిన ఈ విధంగా వస్తుంది. ఇదే సింపుల్ పని, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకొని చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా బాగుంటుంది, ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా బాక్సులకైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే స్మెల్ వచ్చింది అనుకుంటారు, కానీ స్మెల్ ఏం రాదు. మధ్యాహ్నం వరకు ఉంది నేను చేసింది ఈ విధంగా. మా బావ అయితే కలిపి అంతా ఒక గిన్నెలో పెడుతూ ఉన్నాడు, నేను కూడా గిన్నెలో పెడుతున్నా. మాట్లాడలేక ఆపి ఆపి మాట్లాడుతున్నా. ఇంకా శుభ్రంగా అయితే తీసి పెట్టామండి. ఇంకా వేరే బాక్సులకు కూడా పెట్టాము, వేరే హాస్టల్కి పంపించాలి కదా. ఇంకా అయితే అన్నిటికీ ప్యాక్ చేసి పెడుతున్నాము. మీ అందరూ తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఈ విధంగా నేనండి చేసేది. ఇంకొక విధంగా కూడా చేశాను సేమియా, ఆ వీడియో కూడా పెడతా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. Please like.